Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిఎస్సి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. మహారాష్ట్ర నుంచి వలస వచ్చిన ఏ కులస్తుల నుంచి తోలుబొమ్మలాట ఇతర కులస్తులు నేర్చుకున్నారనే అభిప్రాయం ఉంది? రేడియో అన్నయ్యగా ప్రసిద్ధులైన వారు ఎవరు? విజయశ్రీ అనే ప్రసిద్ధ ఖండ కావ్యమును రచించింది ఎవరు? తోలుబొమ్మలాట అనేది ఏ కులస్తుల నుంచి వచ్చిందనే అభిప్రాయం, రేడియో అన్నయ్యగా ప్రసిద్ధులైన వారు, విజయశ్రీ అనే ఖండ కావ్యమును రచించింది ఎవరు అనేటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంచి ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చి మర్చిపోవద్దు. జాన్ కోప్ ఏ దేశ నవల రచయిత? ఏ దేశమేగినా అనేటువంటి పాటను రచించింది ఎవరు? పదమూడు ఏళ్లకే సరోవర రాణి అనే పుస్తకాన్ని రాసి అందరితో శభాష్ అనిపించుకున్నది ఎవరు? పొణకా కనకమ్మ నెల్లూరు జిల్లాలో ఏ గ్రామంలో జన్మించారు? ఫ్రెండ్స్, మనకి డిఎస్సి అయినా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా బిట్ అనేది ఎలా ఫ్రేమ్ చేస్తారనేది కూడా మనం ఊహించలేము. అందులో భాగంగానే కొన్ని బిట్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇలాంటి అప్లికేషన్ మెథడ్లో బిట్స్ అయితే ఉంటాయి. కాబట్టి మీరు అలానే సంసిద్ధం అవ్వాలని కోరుకుంటూ ఉంటున్నాం. మరి ముఖ్యంగా మరి వ్యూవర్స్ యొక్క గమనిక, సమాధానాలకు మనకి మరొక వీడియోలో అయితే మనం రూపొందించడం జరిగింది. ఎందుకంటే ఈ సమాధానాల కొరకు మీరు ఒకసారి ప్రయత్నం చేయాలి. కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. మన యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయమని మరి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. సమాధానాల కోసం మరి మరి మరో వీడియో అయితే రెడీ చేస్తున్నాం. మరి ఆ వీడియోలో మీ సమాధానాలు అయితే పొందుపరుస్తాం. Thank you, thank you very much.